విశ్వకర్మ మహర్షి నిమజ్జనం అని చెప్పేసి వెళ్దామన్నాడు మా బావ. సరే వెళ్దాం అనేసి అనుకున్నాను. సో దగ్గరలో ఉన్న మాండవి బీచ్లో నిమజ్జనం, చాలా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి నిమజ్జనంలో అయితే, భలే ఫన్ ఉంది. అంతకన్నా ముందు ఆ లారీలో వెళ్ళేటప్పుడు ఒక అంకుల్తో ఉందబ్బా, అస్సలు నేనైతే ఎంత బాగా నవ్వుకున్నాను. మీరు ఆ వీడియోని చివరి వరకు చూడండి చాలు అసలు. చూశారు కదా అసలు ఎలా ఉన్నాడో. సో ఆయన ఏంటంటే ఏక్ దో తీన్ చార్ అని చెప్పేసి అంటారు. సో అవతల వాళ్ళందరూ బాబాజీకో జైకరో అని చెప్పేసి అనాలి. అనకపోతే వాళ్ళు ఓవర్ యాక్షన్ చేశారనుకో, అలా చేయి పెట్టుకొని లాగేసి అనండి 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 అని చెప్పేసి అంటాడు. ఎవడైనా ఊరక లిప్సింగ్ కదిలిస్తారు కదా ఆయన చూడంగానే, మాకు తెలిసేరా బాబు అని చెప్పేసి ఎమ్మటనే రంగులు తీసుకొని మొత్తం పులిమేసి ఇప్పుడు అనండి అని చెప్పేసి అంటాడు. ఆయన ఎంత ఫన్ అంటే ఆయన లేకపోతే చాలా చాలా బోరు కొట్టేది అబ్బా. ఈ మధ్య సోషల్ మీడియా ఓపెన్ చేస్తే కాత్యాయని ఫోన్ చేయవా, ఒరే అఖిల్ తిన్నావరా అని ఆ సాంగ్ మనకి నోటమ్మటి హమ్మింగ్కి ఎలా వచ్చిందో, నాకు ఆయన ఏక్ దో తీన్ చార్ అన్న కాడి నుంచి అది ఎలా కొడుతున్నాడు నాకు అదే వచ్చేసింది. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మా నెచ్చిలాతో ఏక్ దో తీన్ చార్ అనేసి అంటున్నాను. సో మీరు ఒకసారి ఏక్ దో తీన్ చార్ అని ఎన్నిసార్లు అన్నాడో వీడియో ఒకసారి నాకు కామెంట్ చేయండి మీకు తెలిస్తే.
ఆ అంకుల్ తర్వాత మోస్ట్ ఎంజాయ్ చేసింది ఇదిగో ఈ అన్న డ్యాన్స్. చాలా వెరైటీగా ఉంది డ్యాన్స్. సో ఫుల్ ఎంజాయ్ చేసాము. అంటే నేనైతే చాలా చాలా గట్టి గట్టిగా నవ్వేస్తున్నాను. ఏదో మన ఫ్రెండ్స్తో, మన హైదరాబాద్ మన ఫ్రెండ్స్తో, లేదా మా ఊర్లో మా ఫ్రెండ్స్తో ఉన్నట్టు నవ్వేస్తూ నవ్వేస్తూ ఉన్నాను. నవ్వేస్తూ వీడియో రికార్డ్ చేస్తున్నాను. వాళ్ళు ఏమనుకుంటారేమో కూడా నేను పట్టించుకోలేదు. అంత ఎంజాయ్ చేశాను ఈ అన్న డ్యాన్స్, ఆయన కామెడీ కూడా. చాలా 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 ఫుల్ ఎంజాయ్ అబ్బా. చా వచ్చిన తర్వాత అంటే నాకు రాసుకోవడానికి చాలా హెల్ప్ అయింది. అంటే మళ్ళీ ఒక మూడ్లోకి వచ్చాను. ఏక్ దో తీన్ చార్ అయిపోయింది. ఇంకెమ్మన్నా ఒక సాంగ్ ఎత్తుకున్నాడు. అసలు అసలు ఏమన్నా ఎనర్జీ రా బాబు. అసలు నాకైతే ఫుల్ అసలు ఇంప్రెషన్ వచ్చేసింది. అంటే మన సినిమాలో ఏదైనా ఇప్పుడు జాతర సీన్ ఉంటుంది, ఎలా అవుతున్నాడు చూడండి, ఆయనకి ఎవడో ప్రశాంతంగా ఉండటం ఇష్టం లేదు. సో జాతర సీన్ వస్తే మటుకు ఇలాంటి క్యారెక్టర్ సృష్టించాలని నాకు అనిపించింది. ఇప్పుడు రీసెంట్గా సూపర్ సో సినిమా మనం చూస్తే ఒక క్యారెక్టర్ వచ్చేది, పెళ్ళికి వచ్చేది, అన్ని పనులు హడావుడి చేసేవాడు, కట్ చేస్తే లాస్ట్లో ఆడ పడిపోయి ఉంటాడు. సో నాకు అలాంటి character
Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare him room. And heaven and nature sing, and heaven and nature sing, and heaven and heaven and nature sing.
Finally చివరికి అంటే నన్ను కూడా డ్యాన్స్ చేయడానికి లాగారు. నా వల్ల కాలేదు, నేను రాను రాను అని చెప్పేసి అన్నాను, సారీ సారీ అని. సో మా బావ వాళ్ళ అల్లుడు, సో వాడిని లాగేశారు. ఫైనల్లీ అది వాడు కూడా డ్యాన్స్ వేసేస్తున్నాడు, చిక్క చిక్కం చిక్క చిక్కం అని మన ఆంధ్ర స్టైల్ వేస్తున్నాడు వాడు. ఆహా ఆహా ముసలోడు చూడు, ఎయిక్ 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 one two three four sorry ఏక్ దో తీన్ చార్. ఆహా అది చూడు నన్ను చూస్తున్నాడు. ఫైనల్లీ మేము అనుకున్న ప్లేస్ వచ్చింది నిమజ్జనానికి. సో స్వామిని దింపాము, అలా తీసుకొని బీచ్లోకి వెళ్తూ ఉన్నాము. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయిపోయింది అనుకుంటా బీచ్కి వెళ్ళక. సో భలే అనిపించింది.
అంకుల్కి బరువు అనిపించింది, ఏ చోటు అని పిలిచాడు. సో నేను వెళ్ళి నేను కూడా పట్టాను. ఇంకా అలా బొమ్మని ఇసుకలో అలా పెట్టి పూజలు చేస్తున్నాడు అంకులు. సో వీళ్ళందరూ ఫోటోలు వీడియోలు దిగుతూ ఉన్నారు. అండ్ ఇక్కడ స్పోర్ట్స్ చాలా బాగున్నాయి. ఒంటెలు, గుర్రాలు, ఏవో బుడకల మీద కార్లు, చాలా చాలా ఈవెంట్స్ ఉన్నాయి. అంటే వస్తే పిల్లలతో అయితే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే అది అనిపించింది. చూడండి ఫుల్ క్రౌడ్ ఉంది. అండ్ వెళ్ళింది కూడా గురువారం రోజు, సో చాలా క్రౌడ్ ఉంది. ఓరే నీ అమ్మ, ఇప్పుడు కూడా స్టార్ట్ చేశాడు ఏక్ దో తీన్ చార్ అని చెప్పేసి క్లైమాక్స్లో కూడా ఫుల్ ఫుల్ ఫన్ అబ్బా అసలు. చాలా చాలా మంచిగా ఎంజాయ్ అయితే చేసాము. చాలా చాలా హ్యాపీ అసలు చాలా. నిమజ్జనం అయిపోయిన తర్వాత సముద్రంలో ఫుల్గా ఎంజాయ్ చేసాము అసలు. అసలు చాలా రోజుల తర్వాత భలే అనిపించింది. అండ్ Climax ముఖ్యం బిగులు అసలు. ఆ అంకుల్ చివరికి అసలు ఆయన సిచ్యువేషన్ చూడాలి, ఫుల్ ఫన్ అసలు.